ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాము. మీరందరూ బాగున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. చాలా సంతోషం ప్రియులారా. బైబిల్ గ్రంథంలో నుంచి ఒక లేఖన భాగాన్ని మనం చదువుకొని ఆ లేఖనాన్ని ధ్యానం చేయడానికి పెడదాం. లూకా సువార్త పదమూడవ అధ్యాయము పదో వచనం. విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుతున్నప్పుడు పద్దెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యము పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలువబడలేకుండెను. యేసు ఆమెను చూచి రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావని ఆమెతో చెప్పి ఆమె మీద చేతులుంచగానే ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచెను. ప్రియులారా, ఈ లేఖనం చదువుతున్నప్పుడు మనం గ్రహించాల్సిన ప్రాముఖ్యమైన సత్యం ఏంటిదనంటే, ప్రతి మానవుని పట్ల దేవునికి ఒక ఉద్దేశం ఉంది. అదేంటంటే, ప్రతి మానవుడు సృష్టికర్త అయినటువంటి దేవుణ్ణి మహిమపరచాలని ఆయన కోరుకుంటున్నాడు. అయితే మనుషులందరూ సృష్టికర్తను మహిమపరచకుండా మనకొక శత్రువు ఉన్నాడు, వాడు ఎప్పటికప్పుడు ఏదో ఒక రీతిగా ఆటంకపరచాలని ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వాడు ఆటంకపరచాలనుకొని ప్రయత్నాలు చేసేటప్పుడు మనకు కలిగేటువంటి పరిస్థితి ఏంటిదనంటే, కొన్ని రకాల బలహీనతలు కూడా వాని వలన కలగొచ్చు. అయితే మనకు కలిగే ప్రతి బలహీనత వాని నుంచేనా అని కనుక మనం ఆలోచన చేస్తే, ప్రతిసారి మనకు కలిగే బలహీనతలు వాని ద్వారానే కాకపోవచ్చు, మనకు కలుగుతున్నటువంటి బలహీనతలు రకరకాల కారణాలతో కలగొచ్చు అనని లేఖనాలు స్పష్టంగా సెలవిస్తున్నాయి. ఉదాహరణకి కనుక మనం ఆలోచన చేస్తే, మనకు కలిగేటువంటి అనారోగ్యాలు కొన్నిసార్లు మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలను బట్టి సమస్యలు రావచ్చు, అనారోగ్యాలు రావచ్చు. ఇది ఒక కారణం. మరొక కారణం, వాతావరణంలోని మార్పులను బట్టి లేదా కాలుష్యాన్ని బట్టి కూడా కొన్నిసార్లు అనారోగ్య సమస్యలు రావచ్చు. ఇది రెండవ కారణం. మరొక కారణం ఏంటిది అనంటే, దేవుని మహిమ కొరకు కూడా కొన్నిసార్లు మనకు బలహీనతలు రావచ్చు. దేవుని మహిమ కొరకు. ఎందుకనంటే సిలోయమను సిలోయమను కొనేటి దగ్గర స్వస్థత పొందినటువంటి గుడ్డివాణిని కనుక మనం చూసినప్పుడు శిష్యులు అడిగారు, అయ్యా వీడు ఎందుకు గుడ్డివాడుగా పుట్టాడు అని అడిగినప్పుడు ప్రభు స్పష్టంగా తెలియజేశాడు, ప్రభు యొక్క కార్యాలు వీరి యందు ప్రత్యక్షపరచ ప్రత్యక్షపరచబడుటకే వీడు గుడ్డివాడుగా జన్మించాడని ప్రభు సెలవివ్వడం జరిగింది. ఇది ఒక కారణం. ఇకపోతే నాలుగవ కారణం కూడా ఉంది. అదేంటి అనంటే, ప్రభు యొక్క బలలో అయోగ్యంగా చేయవేయటం వలన కూడా మనకు కొన్నిసార్లు అనారోగ్యాలు వస్తాయి. ఎవడు ప్రభు యొక్క శరీరంలో అయోగ్యంగా చేయివేయునో వాడు శిక్షకు పాత్రుడు. ప్రభు యొక్క రొట్టెను అయోగ్యంగా తినును లేక త్రాగును వాడు శిక్షకు పాత్రుడు అన్నట్టు లేఖనం ప్రకారం కొన్నిసార్లు ప్రభు యొక్క పాత్రలో అయోగ్యంగా చేయవేయట కారణాన్ని బట్టి కూడా మనుషులకు అనారోగ్యాలు వస్తాయి. వీటన్నింటితో పాటు మరొక కారణం కూడా ఉంది. అదేంటిదనంటే దయ్యాలు పట్టినప్పుడు కూడా కొన్నిసార్లు మనుషులకు అనారోగ్య సమస్యలు ఏర్పడేటువంటి అవకాశం ఉందని లేఖనం సెలవిస్తుంది. అయితే మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఏంటంటే, కారణం ఏదైనా మనకు ఏ కారణాన్ని బట్టి బలహీనత కలిగినా, ఏ కారణాన్ని బట్టి అనారోగ్యం వచ్చినా, అది ఎంత కాలం నుంచి ఉన్నా నువ్వు గుర్తుపట్టాల్సినటువంటి ప్రాముఖ్యమైన సత్యం ఏంటిదనంటే, నీవు గాని సృష్టికర్తను ఆశ్రయించి సృష్టికర్తను మనసారా సేవించగలిగితే, సృష్టికర్తను గనక నువ్వు దర్శించగలిగితే, సృష్టికర్త ప్రసన్నతను గనక నువ్వు పొందగలిగితే, నువ్వు ఎదుర్కొనేటువంటి బలహీనత ఏదైనా అది ఎంతకాలం నుంచున్నా ఖచ్చితంగా నా ప్రభువు నిన్ను విడిపించి నిశ్చయముగా నిన్ను బాగు చేయుటకు నా యేసు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. మరి ఈ సమాజ మందిరాన్ని దర్శించినటువంటి నడుము వంగిపోయినటువంటి స్త్రీ జీవితాన్ని కనుక మనం గమనిస్తే, మరి శరీరంలో ఎన్నో రకాల అవయవాలు ఉన్నాయి మానవుని దేహంలో. పైకి కనబడేటువంటివి కొన్ని ఉన్నాయి, కనబడనటువంటి అవయవాలు కూడా కొన్ని ఉన్నాయి. అయితే చాలా అవయవాలు ఉన్నప్పటికీ సాతాను నడుమును మాత్రమే వంచాలనుకున్నాడు. ఆమె నడుమును వంగదీసి ఆమెను ఇబ్బందికి గురి చేశాడు. నేనంటాను, చాలా అవయవాలు మానవుని దేహంలో ఉన్నాయి కదా, ఒక వేలో లేదంటే ఒక చెయ్యో ఇబ్బంది పడకుండా నడుమును మాత్రమే ఎందుకు వంచాలనుకున్నాడు అనంటే, సభ్య సమాజంలో మనం గమనిస్తే ఒక చెయ్యి ఏదైనా బలహీనతకు గురైనప్పుడు లేదా ఒక చెయ్యి లేకపోయినప్పుడు కూడా కొంతమంది వాళ్ళ పనులు వాళ్ళు చక్కగా చేసుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో యాక్సిడెంట్ అయినప్పుడు, లేదంటే ఏదైనా ప్రమాదవశాత్తు ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు, లేదంటే కొంతమందికి పోలియో వచ్చినప్పుడు కొంతమంది కాళ్ళు దెబ్బతినడం మనం చూసాం. అలా ఒక కాలు దెబ్బతిన్నప్పుడు కూడా కొంతమంది ఎవరి మీద ఆధారపడకుండా వారి పనులు వాళ్ళు చక్కగా చేసుకోవటం కూడా మనం గమనించాం. ఇంకా గనక ఆలోచిస్తే కొంతమందికి కళ్ళు లేవు. సర్వేంద్రియానాం నయనం ప్రధానం అన్నారు పెద్దలు. అంటే అన్ని అవయవాలలోకి కళ్ళు చాలా ప్రాముఖ్యమైనవి అని. కానీ ఆ కళ్ళు లేకపోయినా కూడా ఈరోజు ఎంతోమంది చదువుకున్నారు, ఉన్నతమైన విద్యను అభ్యసించారు, సభ్య సమాజంలో ఉన్నతమైన ఉద్యోగాలను పొంది వేలకు వేలు లక్షలకు లక్షలు జీతాలు సంపాదిస్తున్నటువంటి వారు ఉన్నారు. అయితే ఇవి ఏవి కాకుండా నడుము మీదనే దృష్టి పెట్టి నడుము వంచి ఆమెను ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనుకున్నాడు సాతాను అని గనక ఆలోచన చేస్తే, నడుము వంగిపోయినటువంటి వారు వారు ప్రతి పనికి ఖచ్చితంగా ఇతరుల మీద ఆధారపడవలసిందే. ఇతరులకు వారు ఉపయోగకరంగా ఉండలేరు, వారి పనులు కూడా వారు చేసుకోలేరు. ఇక ఎప్పటికీ మంచంలోనే ఉండాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి, లేదా ప్రతి పనికి ఎవరో ఒకరి మీద ఆధారపడాల్సినటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితాల్లో ఏర్పడతాయి. గనుకనే నడుము మీద వాడు దృష్టి ఉంచాడు. మరి ఆత్మీయ జీవితంలో గనక మనం గమనించినట్లయితే నడుము కొన్ని విషయాలకు సూచనగా ఉంది అనని బైబిల్ గ్రంథము సాక్ష్యమిస్తా ఉంది. మరి బైబిల్ గ్రంథంలో నడుము గురించి చెప్పబడినటువంటి పరిస్థితిని మనం గమనించినట్లయితే ద్వితీయోపదేశ కాండము ముప్పై మూడవ అధ్యాయాన్ని మనం గమనించినట్లయితే మోషే మృతి మొందకు మునుపు, దైవజనుడైనటువంటి మోషే మృతి నొందకు మునుపు ఇశ్రాయేలీయులను దీవించినటువంటి విధానం మనకి ఇక్కడ కనబడుతుంది. ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనాన్ని కనుక మనం చదివినట్లయితే అక్కడ ఇలాగ వ్రాయబడి ఉన్నది: యెహోవా అతని బలమును అంగీకరించుము, అతడు చేయు కార్యమును అంగీకరించుమి, అతని విరోధులను అతని ద్వేషించు వారును లేవకుండునట్లు వారి నడుములను విరుగగొట్టుము. ఒకని నడుము గనక విరగొట్టబడితే, ఒకని నడుము గనక వంగిపోతే ఖచ్చితంగా వాని బలమంతా ఉడిగిపోతుంది. మానవుని యొక్క బలము నడుములోనే ఉన్నది, నడుములోనే ఉన్నది. నడుము వంగిపోతే లేదా నడుము విరిగిపోతే వాని బలమంతా ఉడిగిపోయినట్లే, బలమంతా ఉడిగిపోయినట్లే. అయితే భక్తి జీవితంలో లేదా ఆత్మీయ జీవితంలో నడుము బలమునకు సూచనగా ఉంది. క్రైస్తవుని బలము ఎక్కడ ఉంది అంటే బలమంతా, మానవుని యొక్క బలమంతా సృష్టికర్త పాదాలు పట్టుకోవడంలోనే క్రైస్తవుని యొక్క బలము దాగి ఉన్నది. కాబట్టి ఈరోజు దేవుని పిల్లల నుండి మనము ఆయన పాదాలు ఆశ్రయించకుండా, ఆయన బలమును ఆశ్రయించకుండా మనకు బలమైనటువంటి ప్రార్థనా జీవితాన్ని దెబ్బకొట్టాలని సాతాను ఎంతో పోరాటం చేస్తూ ఉంటాడు. ప్రియమైన సోదరి సోదరుడా, సృష్టికర్త యేసుక్రీస్తు ఆయన జీవితాన్ని మీరు గమనించినట్లయితే, నాలుగు సువార్తలలో మీరు గమనించినట్లయితే, ఆయన శరీరధారిగా సువార్త ప్రకటిస్తున్నటువంటి దినాలలో సువార్త ఎంతగైతే ప్రకటించాడో అంతకన్నా ఎక్కువగా ఆయన ప్రార్థనలో గడిపినట్లుగా మనము లేఖనాలలో పలుమార్లు గమనించవచ్చు. మీరు శోధనలో పడకుండునట్లు మెలకువ కలిగి ప్రార్థన చేయమని చెప్పాడు. ఆయన ఏకాంతముగా ప్రార్థనలో గడిపాడు అనని రాయబడి ఉన్నది. శిష్యులను బలవంతముగా పంపివేసి ఆయన ఒంటరిగా ఉండెను అని రాయబడి ఉన్నది. ఆయన పెందలకడనే ఇంకా చీకటి ఉండగానే ఆయన ఏకాంతమున అరణ్య ప్రదేశములో ఉన్నాడు అనని లేఖనాలు రాయబ రాయబడి ఉన్నాయి. ఇంత ఎందుకనంటే ఆయన ఏకాంతంగా ప్రార్థన చేశాడు, ఏకాంతంగా తండ్రి అయినటువంటి దేవునితో గడిపాడు అనేటువంటి విషయాన్ని మనం స్పష్టంగా గమనించవచ్చు. ఇంకా చెప్పాలి అనంటే ఆఖరికి సిలువలో తన ప్రాణం వదిలేటప్పుడు కూడా యేసు ప్రభు చేసింది ప్రార్థనని. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనక వీరిని క్షమించండి అని సిలువలో ప్రాణం వదిలేటువంటి ఆఖరి గడియలలో కూడా యేసుక్రీస్తు ప్రార్థన చేశారు. అంత మాత్రమే కాదు, ఇప్పుడు పరమందు తండ్రి కుడిపార్శ్వమందు కూర్చొని ఆయన చేస్తున్న పని కూడా అదే. ఏంటి అనంటే ఆయన మనందరి కొరకు విజ్ఞాపన చేయుచున్నాడని లేఖనం సాక్ష్యమిస్తుంది. అంటే యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్నప్పుడు ప్రార్థనా జీవితాన్ని ఎక్కువగా కలిగి ఉన్నట్లు, ప్రార్థనలో తన సమయాన్ని ఎక్కువగా గడిపినట్లు మనం గమనించవచ్చు. మరి యేసయ్యకే ప్రార్థనా జీవితం అంత ప్రాముఖ్యమైతే మరి నీకు నాకు ప్రార్థనా జీవితం అవసరం లేదా? చాలా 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 ప్రార్థింప బద్ధులమై ఉన్నాము. అయితే మన బలమంతా ప్రార్థనలో ఉంది. ఆయన పాదాలు పట్టుకుంటే నువ్వు బలవంతుడగా తీర్చిదిద్దబడతావు. కాబట్టి ఆయన పాదాలు పట్టుకోకుండా బలమైనటువంటి నీ ప్రార్థనా జీవితాన్ని దెబ్బ కొట్టాలని సాతాను అడుగడుగునా పోరాటం చేస్తాడు. అంత మాత్రమే కాదు, దేవుడు మానవునికి ఒక రోజులో ఇరవై నాలుగు గంటల సమయాన్ని అనుగ్రహిస్తే ఈరోజు మానవుడికి ప్రతిదానికి పనుంది. ముఖం కడుక్కోవడానికి సమయం ఉంది, భోజనం చేయడానికి సమయం ఉంది, స్నానం చేయడానికి సమయం ఉంది, బట్టలు ధరించడానికి సమయం ఉంది, ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకోవడానికి సమయం ఉంది. కానీ సమయాన్ని మానవునికి అనుగ్రహించినటువంటి సృష్టికర్తతో గడపడానికి ఈరోజు మానవునికి సమయం లేకుండా బిజీ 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 బిజీగా సమయాన్ని గడిపేస్తూ ఉన్నాడు. ప్రియా సోదరి సోదరుడా, లోకస్తుల వలె నువ్వు కూడా సృష్టికర్త పాదాలు పట్టుకోకుండానే నీ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటున్నామో. ఈ దినాన్న దేవునితో కలుసుకున్నావా? దేవునితో మాట్లాడావా? సృష్టికర్త పాదాలను ఆశ్రయించావా? ఆశ్రయించినట్లయితే ఈ రోజంతా నువ్వు బలవంతునివే. ఒకవేళ ఇంకా నీవు సృష్టికర్త పాదాలు గనక పట్టుకోకుండా ఉన్నట్లయితే తక్షణమే మోకరించు. ఎందుకనంటే నీ ఆత్మీయ జీవితంలో బలమంతా ప్రార్థనలోనే దాగి ఉంది గనక ఆయన ఆ బలవంతుడైన దేవుని పాదాలు పట్టుకొని మనం కూడా బలవంతులుగా తీర్చబడదాం. మనం బలవంతులంగా తీర్చబడినప్పుడే సృష్టికర్తను మహిమపరచగలం. నీవు బలహీనుడవై ఉండి సృష్టికర్తను మహిమపరచలేవు గనక ఆయన పాదాలు పట్టుకున్న వారెల్లరూ బలవంతులే గనక మన బలమంతా ఆయన దగ్గర ఉంది. ప్రార్థన ద్వారా ఆ బలం మనకు అనుగ్రహించబడుతుంది గనక తప్పకుండా నువ్వు ప్రార్థనా జీవితాన్ని కొనసాగించాలని ప్రభు పేరట కోరుతున్నాను. ఒకవేళ ఆల్రెడీ నువ్వు ప్రార్థన చేస్తూ అనేక ఆత్మల రక్షణ కొరకు నిరంతరం విజ్ఞాపన చేసే వ్యక్తివైతే చాలా సంతోషం. ఒకవేళ ప్రార్థన జీవితంలో నువ్వు ఓడిపోయి సృష్టికర్తను కలుసుకోవాలి, సృష్టికర్త పాదాలు పట్టుకోవాలన్న సంగతి మరిచినటువంటి వ్యక్తివైతే ప్రేమతో చేతులు జోడించి మిమ్మల్ని అందరినీ కోరేటువంటి ప్రాముఖ్యమైన విషయం ఏంటిదనంటే తప్పక ప్రార్థన చేయి. ఖచ్చితంగా బలమైన ఘనమైన ఊహకు మించినటువంటి కార్యాలు నీ జీవితంలో జరుగుతాయి. నా దేవుడు నువ్వు చేసేటువంటి ప్రార్థన ద్వారా అపరిమితమైన కృపను నీ ఎడల కనబరిచి ఉన్నతమైనటువంటి శిఖరాల మీద నిలబెట్టడానికి నా దేవుడు శక్తి కలిగినటువంటి వాడై ఉన్నాడు. ఆ త్రియేక దేవుడు నిన్ను బలపరిచి ఆయన మహిమ కొరకు నిలిపి ఆయన నామాన్ని గొప్ప చేసుకొనుగాక. ప్రభు కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. అందరికీ ప్రేమవందనాలు.